అంటే పొట్ట అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ మనం ఏంటప్పుడు అయితే పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు రాజకీయంలోకి వెళ్ళాడు కదా. ఇప్పుడు ఇలా మూవీస్ అవి ఇవి తీస్తే ఎలా అంటే అతను ఫిట్నెస్ చేసుకుంటాడు.
హ్మ్.
బట్ ఇప్పుడు అతను ఇప్పుడు మూవీస్ ఇప్పుడు కొంచెం దూరం ఉన్నాడు కాబట్టి రాజకీయాల కోసం లేదంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రజలకు అంటే అందరికీ తిరుగుతాడు కాబట్టి. బట్ ఎలా అంటే పొట్ట అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కామన్, మనకు అందరికీ కూడా పొట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఏదైనా పొట్ట నుంచి స్టార్ట్ అవుతుంది, తర్వాత మనం బాడీ ఫిట్నెస్ చేసుకోవచ్చు అంతే తప్ప.
ఆ!
కానీ ప్రతి ఒక్కరు ట్రోల్స్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఏ హీరో అయినా అంటే మా హీరో అనే గొప్ప, మా హీరో కన్నా ఏ హీరో గొప్ప కాదు అన్న థాట్లో చాలామంది ఉంటారు అన్నట్టు.
హ్మ్. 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 అట్లని కాకుండా ఇప్పుడు ఒక వ్యక్తి ఎన్నో మంచి పనులు చేస్తున్నప్పుడు అవన్నీ కూడా చూడకుండా ఇట్లాంటి బాడీ షేమింగ్ ఇవన్నీ అవసరం అంటారా?
అలా ఇవన్నీ అవసరం లేదు. ఎలా అంటే చాలామంది ఎలా అంటే ఫ్యాన్స్ అలా అంటే వాళ్ళు వాళ్ళు అందరూ బాగానే ఉంటారు, కానీ జస్ట్ ఇలాంటి ఫ్యాన్స్ కోసం వీళ్ళు అట్లా మాటలు పడడం తప్ప ఏం లేదన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలా మొన్న కూడా చూస్తామంటే ఎన్టీఆర్ ట్రస్ట్కు ఏంటంటే 50 లక్షలు డొనేషన్ ఇచ్చాడు.
50,00,000 ఇచ్చారు. అవునవును. హ్మ్.
అలాంటి ప్రతి ఒక్కటి ఎంకరేజ్, ఎవరైనా ఒకటి మనం ఒక పాజిటివ్ చెప్తే పాజిటివ్ ఎవరు చెప్పరు, అందులో ఏదైతే నెగిటివ్ ఉందో అది మాత్రమే మాట్లాడతారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కరు ఎన్నో అంటే పోతా అంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి కదా, అలా పట్టించుకోకుండా ప్రతి ఒక్కరు అతను చేసే పని అనేది అతను చేసుకుంటూ వెళ్తాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా
అంటే ఇప్పుడు ఆయన ఇక్కడ ఎళ్ళిందంటే ఏదో జల్సా చేయడానికి అట్లా కాదు. ఒక పుణ్యస్నానం చేయడానికెళ్లారు. సో, అక్కడికెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికత అదంతా చూడకుండా బాడీ షేమింగ్ చేయడము ఇట్లా అంటే ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎస్, ఇలాంటి ప్రతి ఒక్కరికి పొట్ట అనేది కామన్. బట్ ఇలా చెప్పే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఒకటే సమాధానం. అంటే ఫస్ట్ ఎలా అంటే మనం ఎదుటి వాళ్ళని ఒక్క కామెంట్ చేసే బదులు ఫస్ట్ మనం ఎలా ఉన్నాం చూసుకోవాలి, అది ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మన దానిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది, బట్ అది చూసుకొని మాట్లాడాలి ప్రతి ఒక్కరు.
హ్మ్. సో, ఆయన గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
Is a leader.